Hi friends, stories unveiling తెలుగుకి స్వాగతం. ఒక్కసారి ఊహించండి, తొమ్మిది నెలలుగా ప్రాణాంతకమైన క్యాన్సర్తో పోరాడుతున్న ఒక వ్యక్తి. డాక్టర్లు ఆశలు వదులుకున్నారు. ఇక చేయగలిగిందేమీ లేదు అని తేల్చి చెప్పారు. కానీ ఒక మిరకిల్ జరిగింది. ఎలాంటి కీమోథెరపీ లేకుండానే అతను సంపూర్ణ ఆరోగ్యంతో ఇంటికి తిరిగి వచ్చాడు. మరో వ్యక్తి మెదడులో ప్రాణాంతకమైన ట్యూమర్తో బాధపడుతున్న వ్యక్తి. అతను కూడా మందులు వాడకుండా కేవలం తన మైండ్ పవర్తో మెడిటేషన్ అండ్ విజువలైజేషన్ ద్వారా కోలుకున్నాడు. ఇలాంటి సంఘటనలు విన్నప్పుడు మీరు ఒక్క క్షణం షాక్ అవడం ఖాయం. ఇది వింతగా, నమ్మశక్యం కానిదిగా అనిపించొచ్చు. కానీ ఇది కేవలం అదృష్టం కాదు, అద్భుతం అంతకంటే కాదు. ఇది మన శరీరంలోనే మన లోతైన సబ్కాన్షియస్ మైండ్లో దాగి ఉన్న ఒక అసాధారణమైన శక్తి. ఈ వీడియోలో మీరు చాలా మిరకిల్గా రికవర్ అయిన కొన్ని రియల్ స్టోరీస్ గురించి, ఇంకా వాటికి సంబంధించిన సైంటిఫిక్ ప్రూఫ్లు, అలాగే మన మైండ్ అండ్ బాడీ సంబంధం యొక్క లోతైన రహస్యాలు చూస్తారు. ఇంకా ఈ వీడియో పూర్తిగా స్కిప్ చేయకుండా చూస్తే హెల్త్ గురించి, బాడీ అండ్ మైండ్ గురించి చాలా ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకుంటారు. అలాగే ఈ వీడియో మీ ఆలోచనా విధానాన్ని పూర్తిగా మార్చివేస్తుంది. మీ బాడీకి స్వయంగా తనకు తానే హీల్ చేసుకునే అద్భుతమైన సామర్థ్యం ఉందని మీరు తెలుసుకుంటారు. నేను కింద చాప్టర్స్ అండ్ సబ్ టాపిక్స్ని అటాచ్ చేశాను. దాన్ని బట్టి మీకు నచ్చిన ఆస్పెక్ట్ మీద క్లిక్ చేసి మీరు వీడియో చూడొచ్చు. సో గెట్ రెడీ, మీ ఆలోచనలు, మీ జీవితం మారబోతున్నాయి. మనం మన మైండ్ని కేవలం ఐదు శాతం మాత్రమే వాడుతున్నామని మీకు తెలుసా? మనం కాన్షియస్గా ఉన్నప్పుడు గ్రహించగలిగేది అంతే అని ఊహించగలరా? మిగిలిన తొంభై ఐదు శాతం మన అన్కాన్షియస్ మైండ్ బేస్ చేసుకుని ఉంటుంది. ఇది మన బాడీని, మన భావాలను, మన జ్ఞాపకాలను మరియు ముఖ్యంగా మన ఆరోగ్యాన్ని చాలా గాఢంగా ప్రభావితం చేస్తుంది. ఇది ఒక లోతైన కనిపించని ఒక పవర్. అసలు ఈ సబ్‌కాన్షియస్‌మైండ్ అంటే ఏంటి? అది ఎలా పనిచేస్తుంది? దీని గురించి తెలుసుకోవాలంటే ముందుగా మనం అసలు మైండ్ ఎన్ని రకాలుగా ఉంటుందో తెలుసుకోవాలి. మైండ్ అనేది ఒక కాంప్లికేటెడ్ సిస్టమ్. దీన్ని అర్థం చేసుకోవడానికి సైంటిస్టులు మరియు సైకాలజిస్టులు దీన్ని వేర్వేరు పార్ట్స్గా విభజించి స్టడీ చేశారు. అలా విభజించినప్పుడు మనకు ప్రధానంగా మూడు భాగాలు కనిపిస్తాయి. కాన్షియస్ అంటే చేతన మనస్సు, సబ్కాన్షియస్ అంటే ఉపచేతన మనస్సు, ఇంకా అన్కాన్షియస్ అంటే అచేతన మనస్సు. ఇవి ఎలా పనిచేస్తాయో, వాటి మధ్య తేడాలు ఏమిటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం.
మొదటగా చేతన మనస్సు అంటే కాన్షియస్ మైండ్. ఇది మనస్సు యొక్క పైపొర లాంటిది. మీరు ఇప్పుడు ఈ మాటలు చదువుతున్నారు, అర్థం చేసుకుంటున్నారు, మీ చుట్టూ ఏం జరుగుతుందో గమనిస్తున్నారు. ఇవన్నీ మీ కాన్షియస్ మైండ్ ద్వారానే సాధ్యమవుతుంది. సింపుల్గా చెప్పాలంటే ప్రస్తుతం మీరు దేని గురించి తెలుసుకుని ఉన్నారో, ఏం చేస్తున్నారో, ఏం ఆలోచిస్తున్నారో అదంతా మీ కాన్షియస్ మైండ్ యొక్క పని. ఇది ఒక కంప్యూటర్లోని ర్యామ్ అంటే ర్యాండమ్ యాక్సెస్ మెమరీ లాంటిది. మనం ప్రస్తుతం పనిచేస్తున్న అప్లికేషన్లు మరియు డేటా ఇక్కడే ఉంటాయి. కాన్షియస్ మైండ్ అనేది చాలా లాజికల్గా ఆలోచించగలదు, మంచి చెడులను విశ్లేషించగలదు మరియు ఏది చేయాలో నిర్ణయం తీసుకోగలదు. మనం కావాలని చేసే పనులు మరియు మనం కావాలని ఆలోచించే ఆలోచనలు దీని ద్వారానే వస్తాయి. అయితే కాన్షియస్ మైండ్ ఒకేసారి చాలా ఎక్కువ సమాచారాన్ని ప్రాసెస్ చేయలేదు. ఒకేసారి కొన్ని విషయాలపై మాత్రమే ఇది పూర్తిగా దృష్టి పెట్టగలదు. దీన్ని మనం ఒక డైరెక్టర్తో పోల్చవచ్చు. సినిమా షూటింగ్లో డైరెక్టర్ ప్రతి సన్నివేశాన్ని ఎలా డైరెక్ట్ చేస్తాడో మన కాన్షియస్ మైండ్ కూడా మనం ప్రస్తుతం చేసే పనులను ఇంకా ఆలోచనలను అలాగే డైరెక్ట్ చేస్తుంది. ఇంకా రెండవది ఉపచేతన మనస్సు అంటే సబ్‌కాన్షియస్‌మైండ్. ఇది కాన్షియస్ మైండ్ కంటే కొంచెం లోతుగా ఉంటుంది. ప్రస్తుతం మనం దీని గురించి ప్రత్యేకంగా ఆలోచించకపోయినా ఇది మనలోనే ఉంటుంది మరియు అవసరమైనప్పుడు మనం దీన్ని గుర్తుకు తెచ్చుకోగలం. మీ చిన్ననాటి జ్ఞాపకాలు, మీరు ఎప్పుడో నేర్చుకున్న సైకిల్ తొక్కడం లాంటి నైపుణ్యాలు, మీ నమ్మకాలు, ఇవన్నీ మీ సబ్కాన్షియస్ మైండ్లో నిక్షిప్తమై ఉంటాయి. ఇది ఒక పెద్ద స్టోరేజ్ లాంటిది, కంప్యూటర్లోని హార్డ్ డిస్క్ లాంటిది. ఇక్కడ చాలా సమాచారం స్టోర్ అయి ఉంటుంది. సబ్‌కాన్షియస్‌మైండ్ మన ఎమోషన్స్తో చాలా దగ్గరగా కనెక్ట్ అయి ఉంటుంది. ఏదైనా ఒక అనుభవం మీకు చాలా బలమైన ఎమోషన్ని కలిగిస్తే అది మీ సబ్కాన్షియస్ మైండ్లో చాలా లోతుగా ఇంప్రింట్ అయి ఉంటుంది. మనం అలవాటుగా చేసే పనులు అంటే మనం ప్రత్యేకంగా ఆలోచించకుండానే చేసే పనులు సబ్కాన్షియస్ మైండ్ ద్వారానే జరుగుతాయి. ఉదాహరణకు మీరు కార్ డ్రైవ్ చేస్తున్నప్పుడు గేర్లు మార్చడానికి ప్రత్యేకంగా ఆలోచించాల్సిన అవసరం లేదు కదా. అది మీ సబ్కాన్షియస్ మైండ్ నేర్చుకుని ఉంటుంది. సబ్కాన్షియస్ మైండ్ కాన్షియస్ మైండ్ కంటే చాలా ఎక్కువ ఇన్ఫర్మేషన్ని నిల్వ చేయగలదు, ఇంకా ప్రాసెస్ చేయగలదు. దీన్ని మనం ఒక ఆటో పైలట్తో పోల్చవచ్చు. ఫ్లైట్ లేకపోతే మన కార్ ఆటో పైలట్లో ఉన్నప్పుడు ఎలా ఆటోమేటిక్గా ప్రయాణిస్తుందో మన సబ్కాన్షియస్ మైండ్ కూడా మన అలవాట్లను మరియు ఆటోమేటిక్ ప్రాసెస్లను అలానే నడిపిస్తుంది. చివరగా అచేతన మనస్సు అంటే అన్కాన్షియస్ మైండ్. ఇది మనస్సు యొక్క అత్యంత లోతైన మరియు మనం అసలు తెలుసుకోలేని భాగం. ఇక్కడ మన చిన్నప్పటి అనుభవాలు, మనం బయటకు చెప్పలేని కోరికలు, మన భయాలు మరియు మనలో ఉండే మానసిక సంఘర్షణలు దాగి ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక పెద్ద అజ్ఞాత ప్రపంచం.
మన కాన్షియస్ అండ్ సబ్ కాన్షియస్ మైండ్ల మీద దీని ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ మనం దీని గురించి ప్రత్యక్షంగా ఏం తెలుసుకోలేం. సిగ్మండ్ ఫ్రాయిడ్ అనే ప్రముఖ సైకాలజిస్ట్ మన అన్కాన్షియస్ మైండ్ మన మానసిక సమస్యలకు చాలా వరకు కారణమని నమ్మారు. అన్కాన్షియస్లోని విషయాలు నేరుగా బయటకు రావు, కానీ అవి మన కలల ద్వారా, మనం మాట్లాడేటప్పుడు వచ్చే పొరపాట్ల ద్వారా లేదా మానసిక విశ్లేషణ లాంటి ప్రత్యేక పద్ధతుల ద్వారా మాత్రమే కొద్దిగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. దీన్ని మనం ఒక పెద్ద ఐస్బర్గ్తో పోల్చవచ్చు. నీటిపైన కనిపించే చిన్న భాగం కాన్షియస్ మైండ్ అయితే, నీటి కింద దాగి ఉన్న పెద్ద భాగం అన్కాన్షియస్ మైండ్. ఆ కనిపించిన భాగం మొత్తం మంచుకొండను ఎలా ప్రభావితం చేస్తుందో, మన అన్కాన్షియస్ మైండ్ కూడా మన ఆలోచనలను మరియు ప్రవర్తనలను చాలా లోతుగా ప్రభావితం చేస్తుంది. కాబట్టి కాన్షియస్ మైండ్ అంటే మనం ప్రస్తుతం ఆలోచిస్తున్నది మరియు గ్రహిస్తున్నది. సబ్‌కాన్షియస్‌మైండ్ అంటే మన జ్ఞాపకాలు మరియు అలవాట్లు నిక్షిప్తమై ఉండేది, మనం కావాలంటే గుర్తుకు తెచ్చుకోగలిగేది. అన్కాన్షియస్ మైండ్ అంటే మనకు తెలియకుండానే మన ప్రవర్తనను ప్రభావితం చేసే లోతైన కోరికలు మరియు అనుభవాలు దాగి ఉండేది. ఈ మూడు భాగాలు కలిసి మన సంపూర్ణ మానసిక జీవితాన్ని నిర్మిస్తాయి. ఈ subconscious and unconscious states of మైండ్లోనే మన బాడీలోని సెల్స్ రిపేర్ చేసుకునే శక్తి, అంటే సెల్ హీలింగ్, వివిధ రకాల హార్మోన్ల విడుదల మరియు మన నర్వస్ సిస్టమ్ యొక్క పూర్తి పనితీరును ప్రభావితం చేసే కెపాసిటీ వీటికి ఉంటుంది. ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. మనం ఒక ఇమేజ్ని ఊహించుకున్నప్పుడు, ఎగ్జాంపుల్, మన శరీరంలోని ప్రతి సెల్ ఆరోగ్యంగా, శక్తివంతంగా ఉందని మనం మనస్సులో స్పష్టంగా ఊహిస్తే, అది కేవలం మానసికంగా మాత్రమే కాదు, అది మన బాడీ పైన కూడా ఒక బలమైన ప్రభావాన్ని చూపుతుంది. మనం అలా ఊహించినప్పుడు మన నరాల ద్వారా హీలింగ్ సంకేతాలు ప్రసారం అవుతాయి. అంతేకాదు, మన మెదడులో ఎండోర్ఫిన్లు మరియు డోపమిన్ లాంటి శక్తివంతమైన హార్మోన్లు విడుదలవుతాయి. ఇవి మన బాడీని, మైండ్ని మరింత శక్తివంతం చేస్తాయి, నొప్పిని తగ్గిస్తాయి మరియు మనలో ఒక విధమైన ఆనందాన్ని నింపుతాయి. ఈ విధంగా మన థాట్స్ నేరుగా మన బాడీ హెల్త్ మీద ప్రభావితం చేయగలవు. ఇది కేవలం థియరీస్ కాదు, రియల్ లైఫ్లో ఇలాంటి మిరకిల్ హీలింగ్స్ చాలానే ఉన్నాయి. వాటిలో కొన్ని నిజమైన మిరకిల్స్ గురించి తెలుసుకుందాం. ఇవి subconscious and unconscious mind యొక్క పవర్ని మన కళ్ళకు కడతాయి. ముందుగా మనం జో డిస్పెన్జా అనే ఒక డాక్టర్ యొక్క మెడికల్ మిరాకిల్ గురించి తెలుసుకుందాం. పంతొమ్మిది వందల తొంభై ఆరవ సంవత్సరంలో డాక్టర్ జో డిస్పెన్జా ఒక భయంకరమైన రోడ్డు ప్రమాదానికి గురయ్యారు. ఆ ప్రమాదంలో అతని వెన్నుముక్కకు తీవ్రమైన గాయమైంది. అప్పటి వైద్య నిపుణులు తేల్చి చెప్పారు, జో డిస్పెన్జా ఇక జీవితాంతం నడవలేరని. కానీ జో డిస్పెన్జా వైద్య చికిత్సలపై ఆధారపడకుండా తన లోపలి సబ్ కాన్షియస్ are unconscious పవర్ని నమ్మాడు.
అతను ఎవరి మాటలు పట్టించుకోకుండా తను నడుస్తూ హాస్పిటల్ నుంచి ఇంటికి వెళ్తున్నట్టు విజువలైజ్ చేసుకున్నాడు. అదే నమ్మాడు. తన బాడీని తానే తన థాట్స్ ద్వారా స్వయంగా హీల్ చేసుకోవాలని ఒక బలమైన నిర్ణయం తీసుకున్నాడు. ప్రతిరోజు అతను తన మనసులో తన వెన్నుముక్క పూర్తిగా హీల్ అవుతుందని స్పష్టంగా ఇమాజిన్ చేసుకునేవాడు. మీరు నమ్మినా నమ్మకపోయినా కేవలం తొమ్మిది వారాల్లో అతను మళ్ళీ నడవడం మొదలుపెట్టాడు. ఇది వైద్య చరిత్రలో ఒక అద్భుతమైన మరియు డాక్యుమెంటెడ్ కేసుగా నిలిచిపోయింది. ఇక రెండవది మారిస్ గుడ్మెన్. ఇతన్నే the miracle man అని కూడా అంటారు. ఇతని కథ చాలా అద్భుతమైనది.
పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరంలో ఒక విమాన ప్రమాదంలో మారిస్ గుడ్మెన్ పూర్తిగా ప్యారలైజ్ అయ్యారు. ఊపిరి కూడా తీయలేని అత్యంత విషమ పరిస్థితిలో అతను ఉన్నాడు. వైద్యులు అతనికి బ్రతికే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయని చెప్పారు. కానీ నారిస్ గుడ్మన్ మాత్రం తన మనస్సులో ఒకే ఒక మాటను ఒక శక్తివంతమైన మంత్రంలా పదే పదే పలికేవాడు: నేను మళ్ళీ నడుస్తాను. అతని బలమైన నమ్మకం మరియు పట్టుదల అసాధారణమైన ఫలితాలనిచ్చాయి. కేవలం ఒక సంవత్సరం లోపల అతను తిరిగి నడవడం ప్రారంభించాడు. ఇది నిజంగా నమ్మశక్యం కాని ఒక అద్భుతం. అతని కథ ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మందిని ఇన్స్పైర్ చేసింది. ఇక ప్రపంచవ్యాప్తంగా చూస్తే క్యాన్సర్ని హీల్ చేసుకున్నవారు, సీరియస్ సిచ్యువేషన్స్ నుంచి బయటపడిన వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. వారందరి గురించి మనం ముందు ముందు వీడియోస్లో డిస్కస్ చేసుకుందాం. ఇంకా ఇప్పుడు ప్లాసిబో ఎఫెక్ట్ అంటే మందు లేకుండా హీలింగ్ గురించి తెలుసుకుందాం. ప్లాసిబో ఎఫెక్ట్ అనేది వైద్యశాస్త్రంలో ఒక అద్భుతమైన విషయం. వేలాది స్టడీస్లో రోగులకు నిజమైన మందు ఇవ్వకుండా కేవలం మందు తీసుకుంటున్నామని నమ్మించినప్పుడు వారు నిజంగానే ఆరోగ్యంలో గణనీయమైన మెరుగుదల చూపించారు. ఇది మన అన్కాన్షియస్ మైండ్ యొక్క బలమైన నమ్మకం మన శరీరాన్ని ఎలా మార్చగలదో చూపించే ఒక శక్తివంతమైన ఉదాహరణ. పేషెంట్ యొక్క నమ్మకం మరియు ఆశ కూడా వైద్య ప్రక్రియలో ఒక ముఖ్యమైన పాత్రను పోషిస్తాయని ఈ పరిశోధనలు స్పష్టం చేస్తున్నాయి. దీనికి ఒక రెగ్యులర్ ఎగ్జాంపుల్ ఏంటంటే, మన ఫ్యామిలీ డాక్టర్ లేక మనకు బాగా నమ్మకం ఉన్న డాక్టర్ మనకేదైనా ఫీవర్ వచ్చినప్పుడు తగ్గిపోతుందని చెప్పి రెండు విటమిన్ ట్యాబ్లెట్లు ఇస్తే చాలు, మనకు కాన్ఫిడెన్స్ వస్తుంది, తొందరగా తగ్గిపోతుంది. దీన్ని ఎప్పుడైనా గమనించారా? దీన్నే ప్లాసిబో ఎఫెక్ట్ అంటారు. ఇంకా మనం సైంటిఫిక్గా మైండ్ బాడీ యొక్క రిలేషన్షిప్ చూస్తే అన్కాన్షియస్ are subconscious healing వెనుక కేవలం నమ్మకం మాత్రమే కాదు, బలమైన సైంటిఫిక్ ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. మోడర్న్ సైన్స్ మన మెదడు మరియు శరీరం యొక్క రిలేషన్షిప్ని మరింత లోతుగా అర్థం చేసుకుంటుంది.
వాటిలో మొదటిది న్యూరోప్లాస్టిసిటీ, అంటే మన మెదడు యొక్క అద్భుతమైన కెపాసిటీ. దీని ద్వారా మన మెదడు కొత్త కొత్త నాడీ మార్గాలను అంటే న్యూరల్ పాత్వేస్ను సృష్టించగలదు మరియు పాత వాటిని మార్చగలదు. మనం కొత్త ఆలోచనలు చేసినప్పుడు, కొత్త విషయాలు నేర్చుకున్నప్పుడు లేదా కొత్త అనుభవాలను పొందినప్పుడు ఈ ప్రక్రియ నిరంతరం జరుగుతూ ఉంటుంది. హీలింగ్ విషయంలో సానుకూల ఆలోచనలు మరియు ఊహలు కొత్త ఆరోగ్యకరమైన నాడీ సంబంధాలను అంటే న్యూరల్ కనెక్షన్స్ని ఏర్పరచడానికి సహాయపడతాయి. దాని ద్వారా హీలింగ్ తొందరగా జరుగుతుందని చెప్పబడింది.
ఇంకా రెండవది సైకో న్యూరో ఇమ్యూనాలజీ అనే ఒక ప్రత్యేకమైన సైన్స్ మన భావాలు, మన భావోద్వేగాలు మరియు మన ఆలోచనలు నేరుగా మన ఇమ్యూన్ వ్యవస్థపై ఎలా ప్రభావం చూపిస్తాయో వివరిస్తుంది. ఒత్తిడి, ఆందోళన మరియు నిరాశ వంటి నెగిటివ్ ఎమోషన్స్ మన రోగనిరోధక శక్తిని అంటే మన ఇమ్యూనిటీని బలహీనపరుస్తాయి. అయితే ఆనందం, ప్రేమ మరియు ఆశావాదం వంటి సానుకూల భావోద్వేగాలు దానిని బలోపేతం చేస్తాయి. మన మానసిక స్థితి మన శారీరక ఆరోగ్యంపై ఎంత లోతైన ప్రభావాన్ని చూపుతుందో ఈ విషయం స్పష్టం చేస్తుంది. ఇంకా టీటా బ్రెయిన్ వేవ్స్ అనే మెదడు తరంగాలు ఒక ప్రత్యేకమైన స్థితిని సూచిస్తాయి. ఈ స్థితిలో మన బ్రెయిన్ మనకు అన్కాన్షియస్ are subconscious state అత్యంత సమీపంగా ఉంటుంది. ఈ స్థితిలోనే శక్తివంతమైన విజువలైజేషన్ టెక్నిక్లు చాలా బలంగా పనిచేస్తాయి. మెడిటేషన్ మరియు ఇతర రిలాక్సేషన్ పద్ధతుల ద్వారా మనం ఈ టీటా స్థితిని చేరుకోవచ్చు. తద్వారా మన అన్కాన్షియస్ మైండ్లోకి సానుకూల సూచనలను పంపడం మరియు హీలింగ్ను ఎన్హాన్స్ చేయడం సాధ్యమవుతుంది. ఈ ముఖ్యమైన సైంటిఫిక్ అంశాలన్నింటినీ ఆధారంగా తీసుకొని శాస్త్రవేత్తలు ఇప్పుడు హీలింగ్ కోసం ఉపయోగపడే విజువలైజేషన్ మరియు మెడిటేషన్ వంటి పద్ధతులను కేవలం మెంటల్ ఎక్సర్సైజెస్లా కాకుండా నిజమైన మరియు ఎఫెక్టివ్ ట్రీట్మెంట్ టెక్నిక్స్గా పరిశీలిస్తున్నారు. ఇప్పుడు మీ మైండ్లో మెదిలే ముఖ్యమైన ప్రశ్న, ఇది ఎలా సాధ్యమవుతుంది? మన అన్కాన్షియస్ మైండ్ని మనం ఎలా ఉపయోగించాలి? ఎలా ప్రారంభించాలి? ఇక్కడ సైంటిఫిక్గా ప్రూవ్ అయిన కొన్ని టెక్నిక్స్ నేను మీకు చెప్తాను. వాటిలో మొదటిది ధ్యానం. ప్రతిరోజు కేవలం పదిహేను నిమిషాలు ప్రశాంతంగా ఒక చోట కూర్చోండి లేదా పడుకోండి. మీ కళ్ళు మూసుకొని మీ శరీరంలోని ప్రతి భాగం ఆరోగ్యంగా, శక్తివంతంగా మారుతుందని స్పష్టంగా ఊహించండి. ప్రశాంతమైన శ్వాసపై దృష్టి పెట్టండి. ఇంకా మీ ఊహలను నిజంలా భావించండి. రెండవది విజువలైజేషన్. అంటే ఒక పవర్ఫుల్ మెంటల్ సినిమాను మీకు మీరే క్రియేట్ చేసుకోండి. మీరు సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నట్లు, ఉత్సాహంగా కదులుతున్నట్లు మీ మనసులో స్పష్టంగా చూడండి. మీరు కోరుకున్న ఆరోగ్యాన్ని అనుభవిస్తున్నట్లుగా భావించండి. ఈ దృశ్యాలను వీలైనంత స్పష్టంగా మరియు భావోద్వేగంతో ఊహించండి.
అదే నిజమైన రియాలిటీతో సంబంధం లేకుండా నమ్మి చూడండి. ఇంకో పవర్ఫుల్ టెక్నిక్ ఏంటంటే అఫర్మేషన్స్, అంటే పాజిటివ్ థాట్స్ని పదే పదే చెప్పడం. ఉదయం నిద్రలేచిన వెంటనే మరియు రాత్రి నిద్రపోయే ముందు నా బాడీ లేదా మైండ్లో ప్రతి క్షణం హీల్ అవుతుంది, నేను ఆరోగ్యంగా మరియు పవర్ఫుల్గా ఉన్నాను అని విశ్వాసంతో మరియు నమ్మకంతో పదే పదే చెప్పండి. ఈ సానుకూల సూచనలు మీ అన్కాన్షియస్ మైండ్లో లోతుగా నాటుకుంటాయి. ఇంకో మెథడ్ గ్రాటిట్యూడ్ జర్నలింగ్. ఇందులో ప్రతిరోజు కొన్ని నిమిషాలు కేటాయించి నేను ఇప్పటికీ ఆరోగ్యంగా ఉన్నాను అనే బలమైన కృతజ్ఞతా ఫీలింగ్స్తో కొన్ని విషయాలు రాయండి. మీకున్న ఆరోగ్యానికి, మీ శరీరంలోని ప్రతి పనితీరుకు గ్రాటిట్యూడ్ తెలపడం మీలో హీలింగ్ ఎనర్జీ నింపుతుంది. ఇంకా ఫైనల్గా మన చుట్టూ వాతావరణం. మీ చుట్టూ ఉన్న వ్యక్తులు మరియు వాతావరణం మీ మానసిక స్థితిని చాలా ప్రభావితం చేస్తాయి. ఎల్లప్పుడూ సానుకూలంగా మాట్లాడే మరియు మిమ్మల్ని ప్రోత్సహించే వ్యక్తులతో మాత్రమే ఉండండి. హీలింగ్ మరియు రిలాక్సేషన్ కలిగించే మ్యూజిక్ వినండి. ప్రతికూల వార్తలు మరియు నిరుత్సాహపరిచే వ్యక్తుల నుండి దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. మీ చుట్టూ ఒక సానుకూలమైన మరియు ప్రేమపూర్వకమైన వాతావరణాన్ని సృష్టించుకోండి. అది మీకు చాలా హెల్ప్ చేస్తుంది. మన శరీరం నిరంతరం సెల్ఫ్గా హీల్ అవ్వడానికి ప్రయత్నిస్తూనే ఉంటుంది. ఆ ఆదేశాలు మన మెదడు నుంచే వస్తాయి. మీరు మీ అన్కాన్షియస్ are subconscious mind యొక్క అపారమైన శక్తిని ఉపయోగించగలిగితే అది ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన మెడిసిన్గా మారుతుంది. మందుల కంటే కూడా ఎన్నో రెట్లు ప్రభావితంగా పనిచేస్తుంది. ఈ అద్భుతమైన శక్తి ప్రతి ఒక్కరిలోనూ దాగి ఉంటుంది. మీరు దానిని గుర్తించగలిగితే, దాన్ని ఎలా ఉపయోగించాలో తెలుసుకుంటే అప్పుడు సంపూర్ణ ఆరోగ్యం, అంతర్గత శాంతి, నిరంతర ఆనందం మరియు ఒక ఆరోగ్యకరమైన దీర్ఘాయుష్షు ఇవన్నీ మీ సొంతం అవుతాయి. మీ subconscious are unconscious mind యొక్క పవర్ని తక్కువగా అంచనా వేయకండి. మీ జీవితంలో ఎప్పుడైనా మీ ఆలోచనల యొక్క శక్తి ద్వారా మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకున్న అనుభవం మీకు కలిగి ఉందా? మీ అద్భుతమైన కథను కామెంట్ విభాగంలో మాతో పంచుకోండి. మరిన్ని మంచి పారాసైకాలజికల్ టాపిక్స్ కోసం స్టోరీస్ అన్వీలింగ్ తెలుగుని లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని తెలియజేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.